హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తున్నారని మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి రైతులకు ఎప్పటికీ అండగా ఉంటామని ప్రభుత్వం మారినప్పటి నుంచి చెప్తున్నా సరే హామీ ఇచ్చిన విధంగా లేదని ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారండి. సో వాస్తవంగా మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకి అయితే పరిస్థితి ఏంటని ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇంకా నడుస్తుందని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన వ్యవసాయం చేస్తున్న 70 లక్షల మంది రైతు కుటుంబాలు అయితే ఉన్నాయండి. వాటన్నిటికీ హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు వస్తుందా మరి రాదని ఇప్పటికే చాలా మందికి అయితే అడుగుతున్నారు. కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే రైతు భరోసా పథకం అవుతుందో దాని ద్వారా డబ్బులు ఎందుకు ఇంత ఆలస్యం అయితే అవుతుందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని అనుకుంటున్నారు కదా. సో ఇప్పటి నుంచి కూడా మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన ఈ ఫిబ్రవరి నెలలో కూడా డబ్బులు విడుదల అవుతాయని చెప్తున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేది అందజేస్తుంది. కాబట్టి ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ దాదాపుగా పంట వేసిన రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందజేస్తే 9,000 కోట్ల ఏదైతే హామీ ఇచ్చిందో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఆ డబ్బులు అయితే పంపించేస్తామని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరికైతే పంట కేవలం మాత్రం ఉపయోగపడేటట్టు అయితే చేసుకున్నారు. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తామని చెప్పారు. దాదాపుగా 70 లక్షల మంది రైతు కుటుంబాలు అనేది అక్కడికైతే ఉండడం అయితే జరిగిందండి. సో మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే ఈ విధంగా చేయడం అయితే మొదటిసారి అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగా పంట వేసిన వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరిగిందని ఈ రోజు నుంచి క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమాత్రం వస్తుంది దాని గురించి పూర్తిగా రోజు ఒకసారి మీకు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకు అయితే పెట్టుబడి సంఖ్య ఏమాత్రం డబ్బులు అయితే ప్రజెంట్ అయితే రాలేదండి. ఓకేనా?